నా చిలుకలోన గూడు రెండు విధములాయే, గూటిలోన చిలుక లేదన్నా ఓయన్నలాల, గూటిలోన చిలుక లేదన్నా. గుట్ట మీన బండి ధరలి గూడు రెండు విధములాయే, గుట్ట మీన బండి ధరలి గూడు రెండు విధములాయే. గూటిలున్న రామచిలుక గురుని పాదము చెందెనంట, గూటిలో నా చిలుక లేదన్నా ఓయన్నలాల, గుడు చిన్న బోయినాదన్న. ముత్యమంతా వెన్న వేసి పగడమంతా ఒత్తివేని, ముత్యమంతా వెన్న వేసి పగడమంతా ఒత్తివేని, విల్లంతా వెలుగు చేసి వెళ్ళిపాయను రామచిలుక, గూటిలో నా చిలుక లేదన్నా ఓయన్నలాల, గుడు చిన్న బోయినాదన్న. ఎయ్యరమ్మ నిచ్చెనాలు వెక్కరమ్మ పర్వతాలు, వెయ్యరమ్మ నిచ్చెనాలు వెక్కరమ్మ పర్వతాలు, పరమ పదవికి చేరపాయే గూటిలున్న రామచిలుక, గూటిలో నా చిలుక లేదన్న ఓయన్నలాల, గుడు చిన్న బోయినాదన్న. బంగారి పల్లకిలోన పలు నెయ్యి గూడబోసి, బంగారి పల్లకిలోన పలు నెయ్యి గూడబోసి, పాలు నెయ్యి కూడబోసి పారదోలెను రామచిలుక, గూటిలో నా చిలుక లేదన్న ఓయన్నలాల, గుడు చిన్న బోయినాదన్న ఓయన్నలాల, గుడు చిన్న బోయినాదన్న.